దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన అనుదిన వాక్య ధ్యాన క్యూటీ ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము మొదటి నుండి పదిహేడు వచనాలు. రండి, మీ నిమిత్తమై నేను సమయానుకూలంగా ఎనిమిది నుండి పన్నెండు వచనాలు చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు పూర్తి భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సింది మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. వాక్య భాగం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయము చదువుకుందాం కొన్ని వచనాలు ఎనిమిది నుండి. మీరు బలము కలిగి స్వాధీనపరచుకొనుటకై నది దాటి వెళ్ళుచున్న ఆ దేశమందు ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకొనున్నట్లును యెహోవా వారికిని వారి సంతానమునకు దయచేసెనని మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున, అనగా పాలుతేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్వంతులగునట్లును నేను ఈ దినమున ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ మీరు గైకొనవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశం వంటిది కాదు. అక్కడ నీవు విత్తనము విత్తి కూర తోటకు నీరు కట్టినట్లు నీ కాళ్ళతో నీ చేలకు నీరు కట్టితివి. మీరు నది దాటి స్వాధీనపరచుకుంటూ వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశం. అది ఆకాశ వర్షము వర్ష జలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం అంతా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము విధేయతతో కాపాడబడే దేశం. విధేయతతో కాపాడబడే దేశం, a land kept by obedience అనే ఈ అంశమును ఆధారం చేసుకుని నేటి యొక్క పాఠ్యభాగాన్ని జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే, మోషే ఇశ్రాయేలు ప్రజలను దేవుని ఆజ్ఞకు లోబడాలని ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తున్నాడు, తన మాటలు కొనసాగిస్తూ ఉన్నాడు. మోషే కనాను దేశం యొక్క లక్షణాల గురించి వారికి చాలా వివరంగా వివరించాడు. అక్కడ వారు ఉండాలనుకుంటే ఖచ్చితంగా దేవుని ఆజ్ఞకు లోబడి ఆయనను మాత్రమే సేవించాలని మోషే వారిని ప్రోత్సహించాడు.
కనాను దేశము దేవుని ఆజ్ఞ విధేయత చూపడము ద్వారా మాత్రమే నివసించగలిగినటువంటి దేశముగా దేవుని వాక్యంలో నుండి ఈ మాటలు గమనిస్తున్నాం ప్రియులారా. ఆ దేశము నైలు నది నుండి నీటిని పొందుకున్న ఐగుప్తు లాంటిది కాకుండా అది వర్షం కొరకు దేవుని ఖచ్చితమైన సమయంపై ఆధారపడేటువంటి వాగ్దాన దేశముగా, భూమిగా చూస్తున్నాం. వారు దేవునికి మాత్రమే విధేయత చూపి ఆయనను సేవించినట్లయితే వారు సమృద్ధిని పొందుకుంటారు. అయితే ఆయన నుండి దూరమైతే తప్పకుండా నాశనం చేయబడతారనేటువంటి మాటలు నేటి పాఠ్య యొక్క సారాంశాలుగా చూస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం గమనించినట్లయితే మొదటి ఏడు వచనాల ఆధారంగా దేవుడు ఇశ్రాయేలుల కొరకు గొప్ప అద్భుతమైన కార్యాలు చేశాడు. వీటిని చూడగలిగినటువంటి వారు తప్పకుండా దేవుని గొప్పతనాన్ని కొనియాడేటువంటి వారుగానే మిగిలి ఉంటారు. ఆయన ఆజ్ఞను నియమాలుగా పాటించేటువంటి వారుగా ఉంటారు. దేవుడు మన జీవితాలు చేసిన గొప్ప కార్యాలను మనము ధ్యానించుట మనకెంతో ఆశీర్వాదం ప్రియులారా. ఆయన గూర్చి లోతుగా ఆలోచించడం, ఆయనను స్తుతించమని ఆయన మనలను ఆహ్వానిస్తున్నటువంటి దేవునికి నిజముగా వాటిని అర్పించటం ద్వారా ఆయన శక్తితో జీవించడానికి ఇవి మనకు చాలా బలాన్ని అందిస్తాయి ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠముగా ఎనిమిది నుండి తొమ్మిది వచనాలలో నుండి, మీరు దేవుని ఆజ్ఞను పాటిస్తున్నప్పుడు మీరు వాగ్దాన దేశాన్ని జయించవచ్చు మరియు ఆ దేశము యొక్క ఆశీర్వాదాలను ఆనందింపవచ్చు. ఎందుకనగా దేవుడు విధేయుల యొక్క శిబిరములో నివసించేటువంటి దేవుడై ఉన్నాడు. అవిధేయులైన వారికి దూరముగా ఉండి నిజముగా విధేయత చూపినటువంటి వారికి దగ్గరగా ఉండి వారిని ఆస్వాదించేటువంటి దేవుడు ఆయన. కనుక ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా దేవుని ఆజ్ఞలన్నీ జ్ఞానము, న్యాయము మరియు మంచితనం నిండినటువంటి విషయాలు. వాటి ప్రకారము జీవించడం ద్వారా గొప్ప ఆశీర్వాదం, దానికంటే మించిన ఆశీర్వాదం మరొకటి లేదని నేటి పాఠ్యభాగం ద్వారా మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక నీ నా ఆశీర్వాదాలు దేనిపై ఆధారపడుతున్నాయి? దేవుని వాక్యానికి విధేయత చూపిస్తూ ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదాలా, లేక మన సొంత ప్రయత్నాల ద్వారా కొనసాగించేటువంటి ఆశీర్వాదాలా? ప్రియులారా, వాక్యం జ్ఞాపకం చేసినట్టుగా ఐగుప్తుల వారు పొందినటువంటి విషయాల వలె కాదు, వారు పొందబోయేటువంటి వాగ్దాన దేశంలో వర్షం కొరకు ప్రభు పైన అనుదినం ఎలా కనిపెట్టవలసి ఉందో అలాగే కనిపెట్టవలసినటువంటి దేశం. అందుకే ఆ దేశానికి దేవుడు వారి గురించి మాట్లాడుతూ అది పాలు తేనెలు ప్రవహించే దేశమని ప్రియులారా జ్ఞాపకం చేసి, అందుక అనగనగా ఒక సమృద్ధిని దేవుడు తన పట్ల విధేయత చూపిన వారికి ఇవ్వబోయేటువంటి మాటలు ఆయన తన వాక్యంలో జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతుండగా మన జీవితానికి అన్వయింపుగా నిజముగా ఈ మాటల ప్రకారము జీవించి ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటామో, ఆ ప్రకారము జీవించకుండా మనకు మనమే నాశనం కొని తెచ్చుకుంటామేమో. జాగ్రత్త పడుతూ ప్రియులారా, వాక్యపు వెలుగులో ఒక్కసారి మన జీవితాన్ని సరిచేసుకుందాం, సరిచూసుకుందాం. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాద భూమి విధేయతతో కాపాడబడేటువంటి దేశమే తప్ప అన్యాయంగా అక్రమంగా జీవిస్తే వచ్చేది కాదని నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తూ ఉండగా ప్రియులారా, ప్రభు పట్ల విధేయత చూపినమై దాన్ని అందుకోవడానికి ప్రభు సహాయం చేయనట్లుగా రండి, ఆయన సన్నిధానంలో ఒక ప్రార్థన మన కొరకు మనం చేసుకుందాం. మన పట్ల ఎంత ఆలోచన కలిగినటువంటి దేవుడు ఎన్ని ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించి మనకు అందించి మనం ఆనందించబడుతుండగా చూసి తను ఆనందపడేటువంటి దేవుని సన్నిధిలో ఒక ప్రార్థన మనం చేసుకుందాం. రండి, నాతో పాటు ప్రార్థన సమయంలో ఏకీభవించండి. ప్రభువా, నా అనుదిన జీవితము నీ యొక్క తొలకరి మరియు కడవరి వర్షాలను ఆనందంగా పొందుకునే సారవంతమైన నేలగా ఉండునట్లు సహాయం చేయ తండ్రి. నీ వాక్యపు వెలుగులో నా జీవితాన్ని కట్టుకుంటూ అనేకుల జీవితాల కట్టబడే విధంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళే కృప అనుగ్రహించమని ఆనాటి ఇశ్రాయేలులకు దేవ మీరు అనుగ్రహించేటువంటి ఆ దేశము పాలు తేనెలు ప్రవహించే దేశమని సమృద్ధినిచ్చిన దేవుడు ప్రభువా, మరి మేము పొందబోయేటువంటి కనాను దేశం, ఆ పరమ కనాను దేశం అంతకంటే గొప్ప స్థిరమైనటువంటి దీవెన మా కొరకు ఉంచినందుకై వందనాలు చెల్లిస్తూ వాటన్నిటిని తండ్రి మేము వినయ విధేయత ద్వారా మాత్రమే సంతరించుకుంటామని మా ప్రియ ప్రభు అయిన క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు తన వాక్యం ద్వారా అనుదినం మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ ఉండగా ఆయన వాక్యం ద్వారా మనం పొందినటువంటి మేలులు అసలు అనేకులతో పంచుకుందాం, వారి విశ్వాసాన్ని కూడా బలపరుద్దాం. అలాగే ప్రియులారా, మీరు పొందిన ఆనందాలు ఆశీర్వాదాలు మాతో కూడా పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకులకు నిజముగా అనుదిన ధ్యానము ద్వారా ప్రోత్సహించేటువంటి ఈ మంచి కార్యక్రమాలు అనేకులకు పరిచయం చేయాల్సిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ప్రియులారా, దేవుడు దీవిస్తే ఎలా ఉంటుందో దీవించినటువంటి ఆ దీవెన జీవితమే సాక్ష్యం ఇస్తుంది ప్రియులారా. అలా ఉండుటకు ఆ ప్రభు మహాకృప మనకు తోడై ఉండాలని ఆశపడదాం. విధేయతతో కాపాడబడే దేశమని వారికి ఏ రీతిగా అనుగ్రహించబడిందో ప్రియులారా, ఆ రీతిగానే మనం పొందబోయేటువంటి ఆ పరమ కనాను పరలోక రాజ్యం కూడా ప్రభు మాట విధేయత ద్వారా మాత్రమే పొందగలని జ్ఞాపకం చేసుకుంటూ అలా జీవించుటకు ప్రభు మహాకృప మనకు తోడై ఉండి మనందరినీ తన మహిమ కొరకు నిలబెట్టి నడిపించి వాడుకును గాక. Thank you. God bless you all.